Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ నిమ్మకాయ పులిహార. ఈ నిమ్మకాయ పులిహార మనం అమ్మవారికి ప్రసాదాలుగా పెట్టచ్చు. ఈ నిమ్మకాయ పులిహార టేస్టీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ నిమ్మకాయలు 3 రసం తీసుకొని పెట్టుకోవాలి. అట్లాగే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం అల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పొయ్యి మీద ముట్టించుకొని పులిహోరకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు కొంచెం వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేగిన తర్వాత పల్లీలు కొంచెం వేగినాయి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినప్పప్పు, ఇప్పుడు ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను. ఇవి కొంచెం మొత్తం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు తాలింపు దినుసులన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇప్పుడు అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకొని కలిపండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. పులిహోరకి ఇంగువే బాగుంటుంది. ఇప్పుడు అర స్పూను పసుపు కూడా వేసి బాగా కలిపండి. ఇప్పుడు మొత్తం పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. దీంట్లో పొయ్యి దించే ముందు నిమ్మరసం కూడా వేసేసుకోండి. దీంట్లోనే పులిహోరకి సరిపడంత సాల్ట్ వేసేసుకోండి. 1.5 స్పూన్ సాల్ట్ వేసాను అన్నానికి, రైస్కి సరిపడేంత. ఇంక పొయ్యి ఆపేసుకొని ఇప్పుడు చల్లార్చి పెట్టిన రైస్ మొత్తం వేసేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసేయండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఈ నిమ్మకాయ రసం పట్టేంత వరకు బాగా మొత్తం కలిదిప్పండి. ఇది మొత్తాన్ని కలిపేసిన తర్వాత దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే కొంచెం వేసుకోండి. ఇది ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర. ఇలా చేత్తో కలిపితేనే పులిహోర బాగా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేంత వరకు బాగా కలిపండి. ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పులిహోర రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.